So good evening everyone. ఈరోజు మండపేట రూరల్ సర్కిల్ ఆఫీస్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. సో లాస్ట్ 3 ఇయర్స్ ఒక క్రైమ్ని రివ్యూ చేస్తూ ఉంటాం. సో దీంట్లో ఇన్వెస్టిగేషన్లో కొన్ని సూచనలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సీసీటీవీ కెమెరాస్ పట్ల కూడా చేయబోయే కొన్ని లైక్ ఇన్స్టాలేషన్ కోసం అవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ పైన ఈ కొత్తగా మనకి కొంత టెక్నాలజీ కూడా కొంచెం వాడే విధంగా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. సో రీసెంట్గా కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా మనం ఈ CCTV cameras and finger prints ద్వారా కూడా డిటెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇవన్నిటిపైన కూడా ఇంకా ఆధునికంగా మనం టెక్నాలజీని వాడి మెరుగైన ఇన్వెస్టిగేషన్ అండ్ మెరుగైన డిటెక్షన్ చేసే విధంగా సూచనలు ఇస్తూ ఉన్నాం. సో గోయింగ్ ఫార్వర్డ్ మనకి కొంత శివరాత్రి కూడా రాబోతుంది. సో దానికి కూడా బందోబస్తు ఇదంతా కూడా ఏర్పాట్లు ఎలా చేయాలి, ఏం చేయాలి అనే దానిపైన కూడా కొంత డిస్కషన్ జరిగింది. సో గోయింగ్ ఫార్వర్డ్ ఒక మంచి పోలీసింగ్ పబ్లిక్ ఇచ్చే విధంగా, వచ్చిన పెటిషన్స్ ఒక ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసే విధంగా సూచనలన్నీ ఇస్తూ ఉన్నాం.
సీసీ కెమెరాలు ఎన్ని ఉన్నాయి సార్? ఎన్ని పని చేస్తాయి?
మనకి ఇప్పుడు ఈ మార్చ్ 31 కల్లా కూడా స్టేట్ వ్యాప్తంగా 1 lakh cameras install చేసే విధంగా police department with the help of public చేస్తూ ఉన్నాం. సో ఆ భాగంగా ఎంటైర్ కోనసీమ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పుడు వరకు 800 కెమెరాస్ అవుట్ ఆఫ్ our మాకు ఇచ్చిన దీన్ని బట్టి 800 కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా మిగతా టార్గెట్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా నెక్స్ట్ 1.5 మంత్లో వీల్ అచీవ్ it.
ఇప్పుడు ఎన్ని పని చేస్తున్నాయి సార్?
800 కెమెరాస్ కూడా పనిచేస్తూ ఉన్నాయి. All the 800 cameras which are installed across different mandals in the district are functioning.
ఈ సైబర్ నేరాల గురించి
ఈ సైబర్ నేరాల కోసం ప్రత్యేకంగా ఈ శిక్షణ కూడా ఇస్తూ ఉన్నాం. మా దగ్గర ఎవరైతే ఉన్నారో బీటెక్ చదివే కానిస్టేబుల్స్ వీళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకి ఒక ఎగ్జామ్ లాగా ఇంటర్నల్గా కండక్ట్ చేసి వాళ్ళని IT టీంలోకి ఇండక్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు మనకి రెగ్యులర్గా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు. మనకి సిడిటిఐ హైదరాబాద్లో కానీ, మన హెడ్ క్వార్టర్స్లో కానీ, ఈ ఆన్లైన్లో కూడా చాలా వెబినార్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. సో అన్నింటిలో కూడా వాళ్ళకి నైపుణ్యం పెంచే విధంగా వాళ్ళందరినీ కూడా అటెండ్ అయి చేస్తూ ఉన్నారు. అట్ the same time ఈ కేసెస్ అన్నింటిపైన కూడా ఒక అవేర్నెస్ సెషన్స్ కూడా మనం రెగ్యులర్గా డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో, డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్లో మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. సో ఎందుకంటే దీంట్లో ముఖ్యంగా ప్రివెన్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. మనకి సైబర్ అవేర్నెస్ మనకి మారుతూ ఉంటుంది. ఒక 10 ఇయర్స్ క్రితం జరిగిన, ఒక 5 ఇయర్స్ క్రితం జరిగిన మోడస్ ఆపరాండి అంటే ఏ విధంగా అయితే ఈ సైబర్ అవేర్నెస్ చేస్తూ, I mean cyber crime చేస్తూ ఉంటారో అది ఇప్పుడు మారిపోతూ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు మేము కూడా అప్డేట్ అవుతూ ఉంటాం and we try to convey the same to the public at large. ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూసినట్లయితే డిజిటల్ అరెస్ట్ అనేది కొంచెం గట్టిగా లైక్ చాలామంది దానికి మోసపోతూ ఉన్నారు and losing huge amount of money. So దానిపైన బ్యాంకర్స్తో కానీ ఈవెన్ ఇంపార్టెంట్ ఈ ఆర్గనైజేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా దానికి తగిన అవగాహన ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాం.
గంజాయి ఒకటి బాగా వస్తున్నాయి సార్.
యా, ఈ గంజా కూడా మనకి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం మనకి కేసెస్ కానీ లేకపోతే దాని ఒక వాడటం కానీ కొంచెం తగ్గుముఖమైందని మనం భావించవచ్చు. But at the same time ఎవరైతే పాత అఫెండర్స్ ఉంటారో వాళ్ళందరిపైన కూడా కొంచెం నిఘా పెడుతూ వాళ్ళని ఎప్పటికప్పుడు వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాం. At the same time important మనకి కొన్ని ఐసోలేటెడ్ లొకేషన్స్ ఉంటాయి. కొన్ని ఈ రీసెంట్గా కూడా కొన్ని మనకి కేసెస్ ఏవైతే రిపోర్ట్ అవుతా ఉన్నాయో వాటిలో కూడా వాళ్ళందరినీ కూడా ఇంటరాగేట్ చేస్తూ ఈ కొత్తగా ఎవరైనా ఈ కన్జంప్షన్కి అలవాటు పడ్డారా లేకపోతే రీసెంట్గా కొత్తగా ఎవరైనా పెడ్లింగ్ చేస్తూ ఉన్నారా, వీటిపైన మనం ఇన్ఫర్మేషన్ అంతా కూడా సేకరిస్తూ ఉన్నాం. అలాగే మనకి కొత్తగా 1972 టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది గవర్నమెంట్ ద్వారాగా, ఈగల్ టీమ్. సో ఈ నెంబర్కి ఎవరికైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు వెంటనే ఆ నెంబర్కి తెలియజేసినట్లయితే మనం ఇమీడియట్గా దానిపైన స్పందించడం కుదురుతుంది. అలాగే ఎవ్రీ డిస్ట్రిక్ట్లో కూడా ఈగల్ టీమ్స్ కూడా ఫామ్ చేస్తూ ఉన్నారు. సో ఈగల్ టీమ్స్ ప్రత్యేకంగా ఓన్లీ ఈ గాంజా పైనే పనిచేస్తాం.
టౌన్లో ట్రాఫిక్ బాగా ఎక్కువగా ఉందండి. మెయిన్ జంక్షన్స్లో సిగ్నల్స్ ఏర్పాటు చేసే అవకాశం ఏమైనా ఉంటుందా?
సో ఇప్పటి వరకు అది నా దృష్టిలోకి రాలేదు. So once since you told to me, I interact with my people and also with the municipality and వాళ్ళతో కూడా మాట్లాడి will try to sort it out whatever the issue is.
Sir, గతంలో టౌన్లో ఇద్దరు ఎస్ఐలు ఉండేవారు సార్. ఒకరు లా అండ్ ఆర్డర్ చూస్తే ఒకరేమో ట్రాఫిక్ చూసేవారు. ఇప్పుడు ఒకరే ఉన్నారండి. ట్రాఫిక్ ఏమన్నా మళ్ళీ అడిషనల్గా ఏమన్నా వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా?
Yeah, will see, will trying to ఇప్పుడు ప్రస్తుతం కోడ్ ఉన్నది మనకి. సో వన్స్ కోడ్ ముగిసిన తర్వాత will trying to focus on that particular aspect as well.
కొన్ని థెఫ్ట్ కేసులు బాగా జరుగుతున్నాయి సార్. వెహికల్స్ కానీ చాలా పోతున్నాయి. అన్నీ డిటెక్ట్ అయినవి కొద్దిగా తక్కువగా ఉంటున్నాయి. దాని గురించి ఏమైనా సీసీ ఫుటేజ్.
Yeah, so for this particular aspect only we are requesting the entire public to come forward and support us with the CCTV cameras. Recently కూడా మనకి అమలాపురం టౌన్లో ఒక డిక్కీ అఫెన్స్ జరిగింది. అది మనకి సీసీటీవీ ఫుటేజ్ రావడం వల్ల అఫెండర్ని గుర్తించి ఇప్పుడు ఆయన్ని మనం పట్టుకునే విధంలో ఉన్నాం మనం. సో ఆయన చాలా అఫెన్సెస్ కమిట్ చేసే ఉన్నారు. సో ఇలా మనం సీసీటీవీ కెమెరాస్ పెట్టినట్లయితే మనకి చాలామంది అఫెండర్స్ని మనం డిటెక్ట్ చేసి పట్టుకునే విధంగా మనం ముందుకు వెళ్ళొచ్చు.